మేము విలేజ్ నుంచి ఏం తెచ్చాము చూద్దురు రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని ఎక్కడ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే విలేజ్ అయితే వచ్చామని మీరు అందరికీ తెలుసు కదా. ఇంకా నేనైతే ఇప్పుడు విలేజ్ నుంచి వచ్చాక మా ఇంట్లో ఎలా పనులు అయితే చేస్తున్నాను అనేది ఇది డైలీ వ్లాగ్ అండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకోండి, ఊరు నుంచి తెచ్చిన బట్టలన్నీ ఇంకా మా అక్కడ కొన్ని అయితే ఉతికేసి తీసుకొచ్చాను. ఇంకా ఉతికినవన్నీ ఇక్కడైతే తీసేసానండి. ఇంకా బ్యాగ్లో నుంచి ఇంకా సపరేట్ చేయాలి. ఇంకా ఉతకాల్సినవి అయితే వేరే బ్యాగ్లో అయితే తీసుకొచ్చాను. అవన్నీ ఇప్పుడైతే క్లీన్ చేయాలి. ఇల్లు అయితే ఇలా ఉందని ఎవరు ఏమనుకోకండి. ఇంకా ఊరు నుంచి అయితే వచ్చాం కదా, నిన్నైతే మొత్తం ట్రైన్ జర్నీ చేసి వచ్చాము. ఇంకా ఎక్కడ అక్కడ క్లీన్ చేయాలి మొత్తమును. ఇంకా నేనైతే విలేజ్ నుంచి ఏమైతే తీసుకొచ్చామని అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఏమీ ఓపెన్ చేయలేదు విలేజ్ నుంచి ఏమైతే తెచ్చామనేది. ఇగోండి, ఇంకా నెక్స్ట్ ఇంకా కంటిన్యూగా వీడియో చూడండి. ఇంకా నేనైతే విలేజ్ నుంచి ఏమేమి తెచ్చాను, అక్కడ స్పెషల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా బ్యాగ్ అయితే మొత్తం తీసేసి ఇంకా బ్యాగ్లో బట్టలన్నీ ఇంకా ఉతికినవన్నీ చక్కగా మడతలు అయితే పెట్టేసానండి. ఇంకా బ్యాగు బీరువాలో అయితే సదిరేయాలి. ఇంకా బ్యాగ్ అయితే ట్రైన్లో వచ్చాం కాబట్టి అదైతే ఉతకాలి బ్యాగు. ఇదిగోండి ఉతకాల్సిన బట్టలు. అందరూ అంటారు ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారు ఏం చేస్తారని. ఊరు వెళ్ళేటప్పుడు సరదాగా ఉంటుంది, కానీ ఊరు నుంచి వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందంటే చాలా పని అంటే ఉంటుందండి. వెళ్ళేటప్పుడు చాలా సరదాగా వెళ్తాం, వచ్చేటప్పుడు చాలా బాధగా వస్తాం. వచ్చిన తర్వాత ఈ పనులు అయితే సరిపోతాయి. ఇంకా ఈ వీడియోలో అయితే ఇంకా నేను ఒకటైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవైతే చూసారా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. ఇవి నేనే స్టిచ్ చేశాను. ఇవి చూడండి, ఇంకా వివరంగా చూపిస్తాను మీకు. ఇవి పిల్లలకి డైపర్లు అయితే ఎక్కువ యూజ్ చేస్తారు కదా, వాళ్ళకైతే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి పిల్లలకి ఇగోండి, ఇక్కడ ఇవి కూడా కుట్టాలి. ఇలా కుట్టి ఇప్పుడు పిల్లలకి ఇలా వేసినప్పుడు ఇలా అయితే వేసి ఇగో ఇలా అయితే పెట్టి దీన్ని అయితే ఇలా అయితే ఈ లోపలికైతే పెట్టి డైపర్ లాగా చక్కగా కట్టేయాలండి పిల్లలకి. మనకు వాష్రూమ్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా జర్నీలకి వెళ్ళేటప్పుడు పిల్లలకైతే డైపర్లు వేస్తే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇలా క్లాత్తో ఇంటి దగ్గర మనకు తెలిసిన స్టిచ్చింగ్ వాళ్ళతోనైనా ఇలా కుట్టిస్తే పిల్లలు చాలా ఫ్రీగా ఉంటారు జర్నీ చేసేటప్పుడు గట్టా. నేనైతే మా పాపకైతే ఇలా ఒక 10 వరకు స్టిచ్ చేశాను. ఇదిగోండి చూడండి, నేను ఊరైతే ఒక 4 5 తీసుకెళ్ళాను. చూసారా ఫ్రెండ్స్? ఇంకా ఊరు నుంచి తెచ్చినవన్నీ మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఏంటో చూసారా, మా అబ్బాయికి రింగ్. కూర్మం అనే టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇది అయితే తీసుకున్నామండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. అక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇంకొక వీడియో అయితే చూపించాలి. ఇది మా పిల్ల టవలు, చూసారా, చాలా బాగుంది.
ఇంకా <clears throat> మీకు ఒక ఈ వీడియోలో అయితే ఒకటి చూపిద్దాం. వీడియోలో ఇంకోటి కూడా చూపించాలనుకుంటున్నానండి. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నా ఆస్తి, మా పుట్టింటి ఆస్తి అండి. నాకైతే పెళ్ళప్పుడు ఒక 50 సెంట్ల పొలం అయితే మా నాన్నగారు ఇచ్చారు. ఇంకా అది రిజిస్ట్రేషన్ అయితే చేపిచ్చేశారు. ఇంకా అది పాస్బుక్ అయితే చాలా రోజుల నుంచి రాలేదండి. మొన్న రీసెంట్గా మా అన్నయ్య అయితే ఊరెళ్ళాడు, అప్పుడైతే పెట్టాడు. మా అక్కకి నాకు ఇద్దరికి ఇచ్చారు. ఇంకిద్దరికి పాస్బుక్లు రాలేదని చెప్పి ఇంకా మొన్న వెళ్ళినప్పుడు మా అన్నయ్య అయితే పిటిషన్ పెట్టారు. మొన్న అయితే పోస్ట్ ఆఫీస్ ద్వారా ఫోన్ అయితే వచ్చింది మీకు పాస్బుక్ అని. ఇంకా ఎవరికి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు, మీరే రావాలి, పర్సన్స్ వస్తేనే ఇస్తామంటే, ఇంకా నేనైతే ఊరు వెళ్ళినప్పుడు మా అన్నయ్య అయితే చెప్పాడు. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇది చూసారా, నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎవరికైనా పుట్టింటి నుంచి ఆస్తి మనకంటూ ఒక హక్కు అనేది ఉంటే బాగుంటుంది కదా. ఇదండి. ఇంకా నేను ఇంకా ఊరు నుంచి ఇంకా ఏమేమి తెచ్చానో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ చూపిస్తాను.
మా విలేజ్ నుంచి అయితే నేను ఏమేమి తెచ్చానో ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళి చూపించేస్తాను రండి. ఇదేంటా అనుకుంటున్నారా, చూపిస్తాను. దీన్ని ఇది వేపుడు పిండి అంటారండి దీన్ని. ఇంకా మనం ఇక్కడ చికెన్ మసాలా, మటన్ మసాలా చికెన్లో వేస్తాం కదా, అలాంటి మసాలా అనమాట. అక్కడ డైరెక్ట్గా చక్కగా పిండి అయితే తయారు చేసుకుంటారు. మసాలా సామాన్లు అన్నీ తెచ్చుకొని బియ్యం కూడా వేసి అన్నీ వేపుకొని ఇలా తిరగలతో పిండిని అయితే తయారు చేసుకొని చికెన్ కానీ మటన్ కానీ ఇంకా మసాలా ఏం వండినా బిర్యానీలో కూడా ఇలా ఈ పిండి అయితే వేసుకుంటారు. మనలాగా చికెన్ మటన్ రెడీమేడ్ తెచ్చుకోరు, ఇలా హోమ్గా ఇంట్లో తయారు చేసుకొని వేసుకుంటారండి. ఇంకా మా చిన్న అత్తయ్య అయితే చేసి నాకైతే ఇచ్చింది అది. ఇవైతే మినుములు. ఇదైతే మొన్న కూరమామ వెళ్ళినప్పుడు అయితే ఇదైతే తెచ్చుకున్నాం. ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది అన్నారని. నెక్స్ట్ ఇదైతే ఉలవలండి. ఇంకా వీటిని ఇంకా తీస్తాను నేను. ఇవైతే అగరొత్తులు. ఇంకా మా ఆయన అయితే డైలీ పూజ అయితే చేస్తారు. దానికి మేము అక్కడికి వెళ్ళినప్పుడు అయితే అక్కడ కంపెనీ ఉంది, ఇలా ఎప్పటికప్పుడే తెచ్చుకుంటాం ఇవి. ఇంకా మెయిన్గా ఇదైతే చూపించాలండి. దీన్ని రాజులమ్మ తల్లి బొట్టు అయితే అంటారు. ఇంకా ఈ బొట్టును అయితే అక్కడైతే తీసుకొచ్చి ఇంకా డైలీ మేము పూజ చేసిన తర్వాత ఈ బొట్టును అయితే పెట్టుకుంటాము. ఇంకా టీ పొడి ఇది. అక్కడైతే టీ పొడి బాగుంటుందని ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు అయితే ఇలా ప్యాకెట్లు అయితే తెచ్చి స్టోర్ చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసరికి వీటిని ఏమంటారో మీరే చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా దగ్గర అయితే కజ్జికొండలు అంటారండి. ఇవైతే పిల్లలు అయితే ఉన్నారని ఇంకా ఎక్కువ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చేసాము. చూసారా? ఇంకా మీ దగ్గర అయితే ఇవి పేర్లు ఏంటంటారో మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
ఇంకైతే ఇవి నువ్వుండలండి. ఇంకా పిల్లలైతే తింటారని అయితే ఒక్క ప్యాకెటే తీసుకొచ్చాము. ఎందుకంటే మేము ఎప్పుడు బండి ఉండేదండి. ఆ బండి ఉండేటప్పుడు రాజం కానీ పొందూరు కానీ మా వారు తీసుకెళ్ళేవారు. అప్పుడైతే ఎక్కువ ప్యాకెట్లు అయితే తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఊర్లోనే తీసుకురావటం వల్ల అక్కడైతే ఒకే ప్యాకెట్ అవైలబుల్ ఉంది. సరేలే అని చెప్పి ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇవైతే చెకోడీలు. ఇక్కడ మన దగ్గర దొరకవు, రేర్ అసలు. ఇవైతే నువ్వులతో చేసిన చెకోడీలండి. ఇంకా రాత్రే పిల్లలైతే ఇంకా తీసేశారు. ప్యాకెట్ వచ్చి 50 రూపాయలు. అండ్ ఇవైతే పప్పు చెకోడీలు. ఇక్కడ కూడా ఉంటాయి కానీ అక్కడైతే టేస్ట్ బాగుంటాయని తీసుకొచ్చాము. ఇవైతే ట్రైన్లో ఓపెన్ చేసి ఇంకా కొన్ని అయితే తినేసామండి. ఇంకా పప్పు చెకోడీలు. ఇంకా మనం ఎక్కువ పప్పుచారు చేసుకునేటప్పుడు వేపుకుంటాం కదండి నువ్వుల అప్పడాలు. అక్కడ అప్పడాలంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకే నేను అప్పడాలు అయితే తీసుకొచ్చేసాను. మనం ఇక్కడ కొన్నా కూడా అంత టేస్ట్ ఉండవు. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడే తెచ్చుకోవాలి. ఇంకా నువ్వుల అప్పడాలు అయితే తీసుకొచ్చేసామండి. ఇంకా ఎక్కువ కజ్జి పండ్లే తీసుకొచ్చాము, ఎందుకంటే అవే ఎక్కువ ఉన్నాయి అక్కడ ఊర్లో. ఎప్పుడైనా బండి ఉంటే బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ తీసుకొచ్చేవాళ్ళం. ఇంకా బండి లేకపోవడం వల్ల ఇంకా అక్కడ ఉన్నవే మనం అడ్జస్ట్ అయినవే తీసుకొచ్చాము. ఇంకా మా ఊర్లో రస్కుల కంపెనీ కూడా ఉంది. ఇంకా మాకు వెళ్ళటానికి టైం కుదరలేదండి. ఇంకా ఆధార్ కార్డుల పని మీద వెళ్ళిన తర్వాత రాజులమ్మ తల్లికి ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్ళడం వల్ల అనేది ఆ కంపెనీకి అయితే వెళ్ళడం జరగలేదు. కాకపోతే ఎప్పుడు రస్కులు తెచ్చుకునేవాళ్ళం టీ పెట్టుకునేటప్పుడు తినటానికి. ఇదైతే ఉలవ పిండి అండి. ఇదైతే చింతపండు ఒకేసారి తెచ్చుకుంటాం. అక్కడ చింతపండు అయితే బాగుంటుంది. ఇక్కడ రేట్లకి మనం కొనలేము. ఇంకా అప్పుడైతే పిక్క ఉన్న చింతపండు ఉండేది. ఇప్పుడైతే ఊర్లో కూడా అప్డేట్ అయిందండి. పిక్క తీసిన చింతపండు అమ్ముతున్నారు. ఇంకా చింతపండు అయితే తీసుకొచ్చేసాం. ఇదైతే మినప్పిండి. ఈ మినప్పిండి ఉలవపిండి మన హెల్దీకి చాలా మంచివండి. అప్పట్లో ఉలవపిండి ఈ మినప్పిండి అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఎలా తయారు చేయాలనేది మీరు ఎవరైనా తెలుసుకోవాలన్నా, ఇది ఎలా ప్రిపేర్ ఎలా వండాలని కూడా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ పిండి మనం ఎలా తయారు చేయాలి, ఎలా వండుకోవాలి అనేది నేను ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. మీరు నిజంగా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ బెల్లం అండి. ఇంకా 1 కేజీయే తీసుకొచ్చాం, ఎందుకంటే మొన్న మా అన్నయ్య వెళ్ళేటప్పుడు తీసుకొచ్చాడు. ఇంకా ఇదంతా వచ్చేసరికి మా పంట మీద వచ్చిన మినప్పప్పు అండి. ఈ మూటనైతే ఇంకా నేను లేపలేను, ఒక 15 కేజీల దాకా ఉంది. అక్కడే పప్పు అంతా చేసి నేను తిరగలతో చెరిగి అంతా తిరగలతో పప్పునైతే చేసి ఇంక మొత్తం అంతా నీట్గా చేయించుకొని వచ్చాను. మా చిన్నత్తయ్య మొత్తం కొంచెం సాయం చేసింది, నేను ఇంక అంతా చేసుకొని వచ్చేసాను. అది ఇక్కడ నాటు పప్పు అండి. ఇది చాలా మంచిది. ఇది బాగా ఒదుగు కూడా వచ్చింది. ఇడ్లీ అయినా అట్టయినా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇక్కడ కొన్న మినపగుళ్ళతో కాకుండా ఇదైతే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు విలేజ్ వెళ్ళేటప్పుడు ఎలా ఏమేమి స్పెషల్స్ ఏమేమి తెచ్చుకుంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Okay, bye.